దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. వాక్యం వినుచున్న మిమ్మును దేవుడు బహుగా దీవించునుగాక. ఈరోజు మనం ఈ వీడియోలో ఆత్మీయమైన దృష్టి గురించి తెలుసుకుందాం. దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించాలంటే మనకి ఆత్మీయమైన దృష్టి అవసరం. మన పట్ల దేవుని యొక్క ఉద్దేశం మనం గ్రహించబడాలి అంటే మన మనోనేత్రాలు వెలిగించబడాలి. గ్రుడ్డివారు చూడలేరు, గ్రహించలేరు. గ్రుడ్డివారు నడిచి గురి చేరుకోలేరు. అందుకే దేవుని ఉద్దేశాన్ని గ్రహించి ఆయన మార్గం మనం తెలుసుకొని దానిలో నడిచి గురిని చేరాలంటే ఆత్మీయమైన దృష్టి మనందరికీ అవసరం. ఆత్మీయమైన దృష్టి రెండు విధాలుగా కనపడుచున్నది. ఒకటి, బాహ్యపరంగా జరిగేటటువంటి కార్యములను గురించిన ఆత్మీయమైన దృష్టి. రెండు, అంతరంగంలో జరిగేటటువంటి కార్యములను గ్రహించేటటువంటి దృష్టి. ఆత్మీయమైన దృష్టి బాహ్యంగా మనకు ఉండాలి, అంతరంగికంగా ఉండాలి. బాహ్యమైన ఆత్మీయ దృష్టి. ఈ లోకం పట్ల దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఈ భూమిని దేవుడు సృష్టించినప్పుడు నివాసయోగ్యముగా మానవునికి ఆశీర్వాదకరంగా ఉండుటకు సృష్టించాడు. అయితే దేవదూతల పాపం వలన పడిపోయిన ఆ దూతల మూలంగా ఈ భూమి పాడైపోయింది. మరలా నూతనపరచబడినా కూడా ఈ భూమి మరలా పాపంతో నిండిపోయింది. దేవుడు చివరిగా ఈ భూమిని నశింపచేయాలని ఉద్దేశించాడు. లోకంను దాని ఆశయు గతించిపోను గాని దేవుని చిత్తంను జరిగించువాడు నిరంతరమును నిల్చును అని వాక్యం తెలియచేస్తుంది. అందువలనే యుగ సమాప్తిలో జరిగే అనేకమైన సంగతులను, కార్యములను ప్రభు తన శిష్యులతో వివరించాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయాల్లో అంత్యదినాల్లో జరిగే అనేక భయంకర సంఘటనల గురించి పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. రాజ్యం మీదికి రాజ్యం లేచును, జనం మీదికి జనం లేచును, సమాధానం ఉండదు. అందరూ సమాధానమిస్తామని అధికారంలోనికి వస్తారు, కానీ ఎవ్వరూ దేశంను సమాధానపరచలేరు. అక్కడక్కడా కరువులు, భూకంపాలు కలుగును. భయంకరమైన దినాలు. ఎప్పుడు సునామీ వస్తుందో తెలియదు, ఎక్కడ భూకంపాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు మానవజాతి నశించిపోతుందో తెలియదు, ఏ విధంగా ఉపద్రవాలు కొట్టుకొస్తాయో తెలియదు, ఎప్పుడు యుద్ధాలు ప్రకటించబడతాయో తెలియదు.
ఎప్పుడు మూడవ ప్రపంచ యుద్ధం ప్రకటించబడుతుందో తెలియదు. ఇటువంటి భయంకరమైన పరిస్థితులలో మనం జీవిస్తున్నాము. ఈ కార్యములన్నీ జరగటం ఆరంభించినప్పుడు మీరు మౌనంగా ఉండండి అని ప్రభు సెలవీయలేదు. కానీ లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుని మాట సెలవిస్తుంది, మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యం సమీపమాయనని తెలుసుకొనుడి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ సంగతులన్నీ జరగడం ఆరంభించినప్పుడు దేవుని రాజ్యం సమీపమైనదని మీరు జ్ఞాపకం చేసుకునుడి. ఇదే బాహ్యంగా ఉండవలసిన ఆత్మీయ దృష్టి. దేవుని ఉద్దేశాన్ని, సంకల్పాన్ని ఎవరైతే తెలుసుకుని దాని ప్రకారం జీవించాలని అనుకుంటారో వారు ఆత్మీయమైన దృష్టితో, కోణంతో ప్రతి కార్యాన్ని గమనిస్తారు, విశదీకరిస్తారు. ఈ దినాల్లో టెక్నాలజీ పెరిగిపోతుంది. ఎందుకు ఇంతగా టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది? అంత్యక్రీస్తు కొరకు శాటిలైట్ పవర్ పెరిగిపోతుంది. ఎన్నో విధములైన కొత్త కొత్త కార్యములు కనిపెట్టబడుచున్నవి. వీటన్నిటినీ చూసి సంతోషిస్తున్నారు. కానీ ఇవి ఎందు నిమిత్తము ఈ విధంగా కనిపెట్టబడుచున్నవని కంప్యూటర్ వాడకం దినదినము ప్రపంచమంతా పెరిగిపోవచ్చున్నది. ప్రపంచమంతా కూడా ఒకే వ్యక్తి యొక్క ఏలుబడి కిందకు వచ్చుటకుగాను ప్రభు యొక్క రహస్య రాకడ తర్వాత అంత్యక్రీస్తు పరిపాలన ఈ భూమి మీద స్థాపించబట్టకుగాను ఈ టెక్నాలజీ రోజురోజుకి పెరిగిపోతుంది. అతడు ఒకే స్థలంలో కూర్చుండి ఈ టెక్నాలజీని వాడుకొని ప్రపంచమంతటిని ఏలుబడి చేయబోతున్నాడు. ఈ కార్యములు, సంగతులు ఆత్మీయ దృష్టి గలవారు మాత్రమే గ్రహించగలరు. అంతరంగిక ఆత్మీయమైన దృష్టి. సామెతలు ముప్పయో అధ్యాయం పన్నెండో వచనంలో వాక్యం సెలవిస్తుంది, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడని వారి తరము కలదు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, తమ పాపముల నుండి కడగబడని తరము కలదు, తమ పాపముల నుండి శుద్ధి చేయబడని తరము. వీరు ఎందుచేత తమ పాపముల నుండి కడుక్కోలేదు, ఎందుచేత శుద్ధి చేయబడలేదు అంటే తమలో పాపం ఉన్నదని చూసే అంతరంగిక దృష్టి వారికి లేదు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దానిని గ్రహింపగలవాడెవడు? సాధారణమైన రీతిలో తమ హృదయాన్ని, తమ హృదయ స్థితిని ఎవరూ గ్రహించలేరు. తమ దృష్టికి తాము నీతిమంతులుగానే ప్రతి ఒక్కరూ చెప్పుకుందురు. దేవుని ఉద్దేశం మనలో సంపూర్ణంగా నెరవేర్చబడాలంటే వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, మనకు బాహ్యమైన ఆత్మీయ దృష్టి అవసరం. అలాగే మనలో ఉన్న తప్పులు గ్రహించే అంతరంగిక ఆత్మీయమైన దృష్టి మనకు అవసరం.
దేవుని ఉద్దేశాన్ని మనం గ్రహించాలంటే మనకు ఆత్మీయమైన దృష్టి అవసరం. భూమి మీద మనుషులు గ్రుడ్డివారై తిరుగుతున్నారు. ఏ గ్రుడ్డివారు అంటే ఆత్మ సంబంధమైన గ్రుడ్డివారు. ఇలాంటి వారికి పరలోకం యొక్క వైభవం తెలియటలేదు, నరకం యొక్క యాతన తెలియటలేదు. జరుగుతున్న సంగతులను ఏమాత్రం గ్రహించకుండునట్లు సాతాను గ్రుడ్డితనం తీసుకొచ్చెను. నీ మనోనేత్రములు తెరవబడుటకు దేవునికి నిన్ను నీవు సమర్పించుకో. ఎప్పుడు ఏ విధంగా తెరవబడును అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నీ కన్నులు తెరవబడును. ఎందుకంటే నీ ఆత్మీయమైన దృష్టి మూసివేసింది ఎవరంటే సాతాను. ఈ యుగ సంబంధమైన దేవత నీ కన్నులకు గ్రుడ్డితనాన్ని తీసుకువచ్చెను. ఆత్మీయమైన కార్యాలను గ్రహించే జ్ఞానం, దేవుని సంకల్పాన్ని గ్రహించే ఆత్మీయమైన దృష్టి దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. మీరు మరిన్ని ఆత్మీయ విషయాలు తెలుసుకొనుటకు మా యొక్క ఛానల్ను ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.